మెదక్ జిల్లా కొల్చారం మండలం రంగంపేట ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం పరిధిలోని పైతర, కోనాపూర్, why Mandapur గ్రామాల్లో రాంపూర్ ఐకేపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి స్థానిక నాయకులతో కలిసి లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం ధాన్యాన్ని తూకం వేశారు. పైతరి గ్రామంలో యువ నాయకుడు రవితేజారెడ్డి సునీతారెడ్డిని శాలువాలతో సత్కరించి తిరుమల తిరుపతి దేవస్థానం నుండి తీసుకువచ్చిన ప్రసాదాన్ని అందించారు. రైతులు దళారులను నమ్మి మోసపోవద్దని, ప్రభుత్వం ద్వారా ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాల్లోని ధాన్యాన్ని విక్రయించి ప్రభుత్వం అందిస్తున్న మద్దతు ధర పొందాలని సునీత లక్ష్మారెడ్డి చెప్పారు. రైతులకు బకాయి ఉన్న రూపాయలను చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కొనుగోలు కేంద్రాల్లో రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని సూచించారు. వేసవి కాలంలో గ్రామాల్లో తాగునీటి సమస్య లేకుండా అధికారులు చర్యలు తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో DCMS vice chairman Arige Ramesh Kumar, మండల పార్టీ అధ్యక్షుడు గౌరీశంకర్, యూత్ అధ్యక్షులు సంతోష్ రావు, నాయకులు ముత్యంగారి సంతోష్ కుమార్, సర్పంచ్ల ఫోరం మాజీ మండల అధ్యక్షుడు విష్ణువర్ధన్ రెడ్డి, నరేందర్ రెడ్డి, నవీన్, శ్రీనివాస్ పాల్గొన్నారు.
ఈరోజు మన ఐకేపీ నుంచి అదేవిధంగా ప్యాక్స్ నుంచి సంబంధించి కొనుగోలు కేంద్రాలను మన కొల్చారం మండలంలో కొన్ని గ్రామాల్లో మనం ప్రారంభించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే రైతులు తన ధాన్యాన్ని బయట ఎక్కడ అమ్ముకొని నష్టపోకుండా ఉండడానికి ఈ యొక్క కొనుగోలు కేంద్రాన్ని గత ప్రభుత్వంలో స్టార్ట్ చేయడం జరిగింది. దాన్ని కంటిన్యూ అవుతూ ఉంది. కాబట్టి రైతులందరూ కూడా ఈ యొక్క కొనుగోలు కేంద్రాలను ఉపయోగించుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. ప్రభుత్వం ఒక మద్దతు ధర ఏ గ్రేడ్కు 2350 రూపాయలు, అదేవిధంగా బోనస్ ఇచ్చినట్టయితే సన్నవడ్లకి 2820 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దీన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా రైతులందరినీ కూడా కోరుతా ఉన్నాను. మరి ఐకేపీ సెంటర్లో ఉన్నటువంటి స్టాఫ్ని కానీ పిఎస్ఎస్ స్టాఫ్ని కానీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రైతులు నష్టపోయింది సార్. వడగండ్లు పడి కొన్ని ప్లేసెస్లో, మరి ఎండలతో ఎండిపోయి కొన్ని, అదేవిధంగా నీళ్లు రాక కరెంటు లేక కొన్ని ఎండిపోయి, వైరస్ వచ్చి కొంత ఇబ్బంది జరిగి, ఇవన్నీ కూడా రైతులకు నిజంగా కూడా కష్టకాలంలో ఉన్నారు. కాబట్టి వాళ్ళ కష్టాన్ని గుర్తించి ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా ఈరోజు కొత్తగా ఏంటంటే మళ్ళీ దాన్ని జల్లెడ పట్టాలని చెప్పేసి అంటున్నారు. కాబట్టి ఇవన్నీ ఇబ్బంది పెట్టకుండా రైతుల యొక్క ధాన్యాన్ని కొనుగోలు చేసి ప్రభుత్వం వారికి మద్దతు ధరను ఇవ్వాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మరి గతంలో ఏంటంటే 500 రూపాయలు బోనస్ ఇస్తామంటే ఎవరు నమ్మలేదు. కొంతమంది ఏంటంటే బయట అమ్మేస్తున్నారు. కానీ ఇప్పుడు ఖచ్చితంగా సెంటర్కి రావాలని, మరి గతంలో అమ్మినటువంటి వాళ్ళు కూడా మన కొనుగోలు కేంద్రాల్లో కొంతమందికి బోనస్ కూడా రాలేదు. మేము మాట్లాడుతూ మాట్లాడుతూ ఉంటే కొంత కొంత ఇప్పుడు రిలీజ్ అవుతూ ఉంది. మొత్తం రైతులందరూ కూడా పాత బకాయిలు రిలీజ్ చేస్తూ బోనస్కి సంబంధించి ఇప్పుడు కూడా ఇమీడియట్గా మళ్ళీ వాళ్ళ ధాన్యం కొనుగోలు చేసినటువంటి డబ్బులను వాళ్ళ ఖాతాలో వేయాల్సిందిగా కూడా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, మరి దీనికి సంబంధించి ట్రాన్స్పోర్టేషన్ ప్రధానంగా ఏంటంటే ఒక కొనుగోలు కేంద్రంలో కొన్న తర్వాత రైస్ మిల్ అలాట్ చేసి రైస్ మిల్క్ ట్రాన్స్పోర్టేషన్లో ఇబ్బంది జరుగుతూ ఉంది. ఇప్పుడు కూడా నేను దాదాపు వారం 10 రోజులు అయితే మన మండలంలో స్టార్ట్ చేసి ఒక్కొక్క ఇది వస్తూ ఉంది, అంటే లారీ వస్తూ ఉంది. ఆ విధంగా కాకుండా ఒకటేసారి తీసుకునే విధంగా కొనుగోలు చేసినటువంటి ఇమీడియట్గా అదే రోజు షిఫ్ట్ చేసే విధంగా అక్కడ మళ్ళీ రైస్ మిల్లో అన్లోడ్ చేసుకునే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా నేను కోరుతాను. ఎందుకంటే ఆల్రెడీ నష్టంలో ఉన్నారు, మళ్ళీ ఇక్కడ పెట్టి అక్కడ పెడితే మళ్ళీ రైతుకు ఒక్కొక్క క్వింటాల్కి 2 కిలోలు 3 కిలోలు కూడా నష్టపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి అట్లా జరగకుండా ఇమీడియట్గా ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ కూడా కల్పించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. మరి ఇంకా గ్రామాల్లో మరి వెళ్తూ ఉన్నప్పుడు తాగునీటికి సంబంధించినటువంటి సమస్యలు చెప్తా ఉన్నారు, మురికి కాలువలకు సంబంధించినటువంటి సమస్యలు చెప్తా ఉన్నారు. గతంలో పల్లె ప్రగతి కార్యక్రమం ద్వారా గ్రామాలన్నీ కూడా మరి స్వచ్ఛంగా క్లీన్ అండ్ నీట్గా కార్యక్రమం ద్వారా మంచి నీట్గా చేయడం జరిగింది. కానీ ఈరోజు ఏంటంటే డీజిల్ ట్రాక్టర్ ఉన్న డీజిల్ డబ్బులు లేవనో, లేదంటే సరైనటువంటి సఫాయిలు రాకపోవడం వల్లనో, మరి సెక్రటరీస్ కరెక్ట్గా అందుబాటులో లేకపోవడం వల్ల మళ్ళీ గ్రామాలన్నీ కూడా మురికి కూపాలుగా మారుతా ఉన్నాయి. కాబట్టి అధికారులను నేను కోరుతా ఉంది ఏంటంటే గతంలో ఏ విధంగా అయితే నీట్ చేసిందో ఇప్పుడు కూడా అదే విధంగా నీట్ చేసి గ్రామాలన్నీ కూడా క్లీన్గా ఉండేటట్టుగా చూడాల్సిందిగా కోరుతాను. డ్రింకింగ్ వాటర్కి సంబంధించి కూడా ఆనాడు మంచి మిషన్ దగ్గర నీళ్ళు వస్తాయి, ఇంటింటికి నల్ల కనెక్షన్ ఇవ్వడం జరిగింది కేసీఆర్ గారి ప్రభుత్వంలో. మరి ఇవి ఇప్పుడు అదే నీళ్ళు ఉన్నాయి, అదే.